మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. రెండు వేల పద్దెనిమిది నుంచి సిఐటిలో ఉన్న వాళ్ళ మేమంతా. సిఐటిలో ఇదే మీ అందరు విలేకరులందరికీ తెలుసు. రెండు వేల పద్దెనిమిది నుంచి ధర్నా చేసాం. ఇక్కడి నుంచి పోర్టు నుంచి ధర్నా చేసాం. మండలం ఆఫీస్ దగ్గరగా ధర్నాకు వచ్చాం, ర్యాలీకి వచ్చి ఎన్నో కేసులు పెట్టించుకున్నాం మా మీద. పోర్టు యజమాని మా మీద ఎన్నో కేసులు పెట్టింది కూడా అప్పుడు సిఐటిలోనే ఉన్నాం. ఇప్పుడు సిఐటికి మేము ఎందుకంటే మాకు పన్నెండు గంటల డ్యూటీ, ఎనిమిది గంటల డ్యూటీ వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, మాకు ఇంట్లో జరగట్లేదని మేము పోర్టు యజమానంతో మాట్లాడి పన్నెండు గంటల డ్యూటీకి పోయాం. కానీ పోర్టు వాళ్ళకి యజమానికి దీనికి ఎలాంటి బలంతో లేదండి. మేము ఇప్పుడు ఒక్క యూనియన్లో నుంచి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ మేము యూనియన్లోనే ఉన్నాం, ఇల్లు నుంచి బయటకు కూడా రాలే. రెండు వేల పద్దెనిమిది నుంచి మాకు సభ్యత్వం దాంట్లోనే ఉంది. అయినా ఇవాళ మా మీద కొద్దిగా సపోర్ట్ చేయలేదని ఈరోజు మా మీద దాడి చేశారు. మా కార్మికులు, మేము కూడా కార్మికులు కదా, మేము కూడా యూనియన్లోనే ఉన్నాం కదా. ఈరోజు మమ్మల్ని అన్యాయంగా పెట్టి మా మీద కేసులు పెట్టించి వీళ్ళంతా మత్స్యకార కుటుంబం సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి ఇళ్ళ స్థలాలు భూములు అన్నీ పోయిన వాళ్ళే. ఇన్నేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి రెండు వేల పదకొండు నుంచి పోర్టులో పనిచేస్తున్నారు. అప్పుడు లేని దాడులు ఇప్పుడు ఎలా జరుగుతాయండి? మా డ్రైవర్లే కదా, మా దగ్గర పనిచేసిన వాళ్ళు యూనియన్లో ఉన్నారు, మేము యూనియన్లో ఉన్నాం. రెండు వేల పద్దెనిమిది నుంచి ధర్నా చేసాం, ఎంతో స్ట్రైకులు చేసాం. మీ విలేకరులు అందరికీ తెలుసు. ఇదే ధర్నాలో మా ముత్తుకూరు ఎండ మండలం ఆఫీస్ కాడ చేసాం, కలెక్టర్ ఆఫీస్ కాడ దగ్గర నలభై రోజులు చేసాం ధర్నా. ఎలాంటి లేనప్పుడు ఈరోజు కేవలం సిఐటి మేము ఒక్క బయటకు ఏం మాట్లాడట్లేదని మా మీద కక్షపూరితంగానే సిఐటి వాళ్ళు మా మీద పెట్టి కేసులు పెట్టి ఈ విధంగా చేసి ఇబ్బంది పాలు చేస్తారు. మేము కేవలం ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలని, వేరే యాక్షన్ అయితే ఏం లేదు, ఎలాంటి దాడి అయితే జరగలేదు. కేవలం దాని మీద మేము సపోర్ట్గా లేవని చెప్పేసి ఈ విధంగా చేసింది. పోర్టు యజమానానికి దీనికి ఎలాంటి సంబంధం లేదండి. గొడవకి పోర్టు యజమానికి అసలు ఎటువంటి సంబంధమే లేదు. ఓన్లీ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ల వల్ల ఏదో ఒక డబ్బుల వల్ల మాట్లాడుకుంటున్నారా కానీ విషయం అయితే గొడవ అయితే ఇంతవరకు గొడవ కూడా జరగలేదు. వాళ్ళు కూడా రెండు వేల పద్దెనిమిది మాతో కూడా తిరిగిన వాళ్ళే, పదమూడు సంవత్సరాలు మా దగ్గర పనిచేసి మేము అంతా కలిసి మళ్ళీ తిరిగిన వాళ్ళే. ఇవాళ కేవలం వాళ్ళు ఏంటంటే మాకు ఎందుకు ఇబ్బంది కలుగుతుంది, రెండు వేల పద్నాలుగు నుంచి సీనియర్లు చేసాం, మాకు ఎక్కడ సపోర్ట్ జరగట్లేదు, మాకు ఎట్లా అన్ని ఇబ్బందులు పాలవుతున్నాయి, మాకు ఇంట్లో ఇబ్బంది అయిపోతుందని మేము యజమానితో మాట్లాడుకుని చేసినా కానీ దీనికి యజమానానికి ఎలాంటి సంబంధం లేదండి. మేము ఇప్పుడు సిఐటీలో లేవని అన్నారు. సిఐటీలో రెండు వేల పద్దెనిమిది నుంచి మాకు సభ్యత్వం ఉంది, ఇప్పుడు కూడా సభ్యత్వం ఉంది. మేమే సిఐటీలో లేకుండా ఏం పక్కకు పోలేదు. కేవలం మేము మాట్లాడింది దానికి దీనికి సిఐటికి అసలు సంబంధం లేకుండా అతను హాస్పిటల్కి తీసుకుపోయి ఏం జరిగింది ఏమి లేకుండా అన్యాయంగా చేశారండి. త్రీ not seven ఎవరన్నా పెడతారండి? మా మీద ఆ రోజు మా మీద దాడి చేశారండి. అది యాదగిరి వాళ్ళు ఉన్నారు, మేమంతా సివిఆర్లో యూనియన్లో ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో మా మీదే పోలీసులు దాడి చేశారు. అప్పుడు ఎవరు పెట్టించారు మా మీద కేసులు? రెండు వేల పద్దెనిమిది మీ విలేకరులకు అందరికీ ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలుసు కదా, మా మీద ఎన్ని కేసులు పెట్టారు, మా మీద ఏమేమి కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, ఎంతోమంది పెట్టారు కదా. ఇప్పుడు ఆ మా మీదనే ఇప్పుడు ఎవరు పెట్టించినట్టు కేసు మా మీద? ఈ విధంగా మేము చేయలేని దానికి మాకు ఈ విధంగా ఇబ్బంది పెట్టి ఏ కాడికి ఈ విధంగా త్రీ not seven పెట్టండి, అటు మర్డర్ పెట్టండి, ఇవన్నీ కార్యక్రమాలు కార్మికులు చేసింది ఇద్దరిని పిలిపించుకోవాలా. మీ దగ్గర ఉన్నవాళ్ళు కాబట్టి ఇద్దరిని పిలిపించుకొని మాట్లాడుకొని ఏ తప్పు ఏ ఒప్పు జరిగి మీరు న్యాయం చేయాలి. కానీ మీరే పోలీస్ స్టేషన్ కాడికి పోయి మీరే కేసు పెట్టండి, మీరే చేయండి అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? ఇది దీనివల్ల మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టామండి. దీనికోసం మాకు చాలా అన్యాయంగా జరుగుతూ ఉంది, చాలా ఇబ్బందులు పడండి. వాళ్ళు ఏం చుట్టుపక్కల నుంచి పల్లెటూరు పెద్ద నాలుగు కిలోమీటర్లు కూడా లేదు వాళ్ళకి. వాళ్ళకి ఈ విధంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ స్థలాలు పోగొట్టుకొని భూములు పోగొట్టుకొని వాళ్ళ పోర్టు మా ఒకవేళ ఏదో వచ్చింది ఉద్యోగం వచ్చిందని చాలా ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళ మీద త్రీ not seven case పెట్టండి, అటు మర్డర్ పెట్టండి, ఏమి జరిగిందని కూడా ఈ విధంగా కేసులు పెట్టి ఇబ్బందులు పాలు చేయాలి. మా ఎట్లేదన్నా మా ఉద్యోగాలు తీసేయాలా. ఇప్పుడు మళ్ళీ సీట్లు పోతే ఏ కేసులు ఉండవు, మళ్ళీ సీట్లు లేవని చెప్పి మా మీద ఈ విధంగా చేస్తున్నారు.
కేసులు పెట్టారా?
పెట్టారు sir, three not three not seven నిన్న ఒక త్రీ డేస్ కిందట పోర్టులో సార్.
ఎక్కడ పెట్టారు? ఎక్కడ ఎక్కడ పెట్టారు? ఎంతమంది మీద పెట్టారు?
ఐదు మంది మీద పెట్టారు.
గాయపడింది ఎవరు ఆ ఘర్షణలో?
సూర్యనారాయణ ఎటువంటి గాయాలు సార్, ఇదిగో మెడికల్ రిపోర్ట్ కూడా మెడికల్ నుంచి వచ్చింది.
ఏం లేదు దీంట్లో.
ఎలాంటి గాయాలు కానీ ఎలాంటిది కానీ ఏమీ లేదు.
అంటే ఫిర్యాదు ఫిర్యాదు
ఓకే సూర్యనారాయణ
సూర్యనారాయణ.
చేశారు, కేసు కట్టలే ఇంకా.
అవును సార్, ఫిర్యాదు చేశారు.
ఫిర్యాదు చేశారు, ఉన్నాయి కదా ఆధారాలు ఉన్నాయి కదా.
త్రీ not seven పెట్టండి అని చెప్పేసి ఫిర్యాదు మాత్రం చేశారు దాని మీద ఐదు మంది మీద.
ఐదు మంది మీద పెట్టారా?
మేము రెండు వేల పద్దెనిమిది నుంచి సిఐటీలో ఉన్నాం. మేము సిఐటి నుంచి పక్కన అలా మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. మేము ఎన్నోసార్లు ధర్నా చేసాం. ఇదే ఆరు వందల మంది గుడ్డలు ఇప్పుకొని మా మండల ఆఫీస్ దాకా నెల్లూరు చేసాం. మళ్ళీ నెల్లూరుకు వాకింగ్ చేసాం. ఇక్కడి నుంచి ర్యాలీకి వెళ్ళాం. మేము అంతా చేసి వచ్చిన వాళ్ళం యూనియన్లో. మేము యూనియన్లో లేకుండా బయటకు పోవాలా సరే. ఏదన్నా ఉండి ఇబ్బంది జరిగి ఉంటే కార్మికులు పిలిపించి ఆఫీస్కి పిలిపించి మీరు ఈ విధంగా దాడి చేశారు కరెక్ట్ కాదని ఇద్దరు పిలిపించి మాట్లాడొచ్చు. కానీ ఈ విధంగా కేసు పెట్టమంటే సిఐటి వాళ్ళకైతే మాకైతే చాలా బాధాకరం అండి. మేము సిఐటి నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి చాలా బాధాకరం. కార్మికులు చేయాల్సిన పని అయితే ఇది కాదండి. మాకైతే చాలా ఇబ్బందికరంగా అనిపించింది. సిఐటి Volvo drivers, Volvo drivers మొత్తం డ్రైవర్స్ సార్ ఐదు వందల చిల్లర ఉన్నాం సార్.
ఏం డ్రైవర్లు అండి మీరు? Volvo driver. ఎంత ఎంతమంది ఉన్నారు ఘర్షణ జరిగేటప్పుడు?
ఘర్షణ జరిగినప్పుడు వాళ్ళు ఫోర్ నెంబర్సే ఉన్నారు సార్, ఇంకెవరు లేరు. ఐదు మంది కదా మీరు ఉన్నారు, ఐదు మంది ఆ రోజు ఆ పర్సన్ ఉన్నారు సార్.
ఐదు ఇంకొక ముగ్గురు వేరే
ఆ గొడవ జరిగినప్పుడు ఆ పర్సన్ ఆ పర్సన్కి వీళ్ళకి ఎలాంటి సంబంధం కూడా లేదు అసలు. అతని వాళ్ళ సాక్ష్యం చెప్పొచ్చు కదా, మాకు ఇలా జరిగింది అలా జరిగిందని. ఎందుకు చెప్తారు మేము అలా కాదు కదా, అందరం డ్రైవర్లే కదా పనిచేసేది. ఇప్పుడు మా మీద కేసు పెడితే రేపు పొద్దున మేము ఎలా సహకరించాలి వాళ్ళకి? మేము కూడా ఈయన నుంచి వచ్చిన వాళ్ళమే కదా, రెండు వేల పద్దెనిమిది నుంచి ఈయనలోనే ఉన్నాం కదా మేము కూడా.
యూనియన్కి ఆ రోజు ఎనిమిది గంటల పని దినం చేసుకుంటా ఉన్నాము. వారి జీతం మాకు సరిపడిపోవాల. ఎనిమిది గంటలు ఇచ్చారు, ఆ శాలరీ మాకు చాలా, మాకు ఇది వద్దు సార్, మేము పన్నెండు గంటలకు వస్తామని మేమే యాజమాన్యం దగ్గరికి వెళ్ళి అడిగి చెప్పించుకొని మేము పన్నెండు గంటలకు వెళ్ళాం. ఈ పన్నెండు గంటలకు వెళ్ళిన దాంట్లో ఇప్పుడు గాయపడ్డారని చెప్తున్నారు సూర్యనారాయణ వీళ్ళు వీళ్ళు మేము అంతా ఒకటిగా ఉన్నాం. అప్పుడు ఒకటిగా ఉండి అందరూ వెళ్ళి మనకి ఇది సరిపోవట్లేదని పన్నెండు గంటలకు చేసుకుంటున్నాము. తర్వాత బాగానే ఉండింది. ఈ మధ్య కాలంలో మళ్ళీ యూనియన్ అన్నారు, వాళ్ళు వచ్చి యూనియన్లో జాయిన్ అయ్యారు మళ్ళీ. అంటే మీతో మాకు సంబంధం లేకుండా మేము పన్నెండు గంటలకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ సిఐటియుతో కలవడం జరిగింది. సరే మనం కలిస్తే కలిసారు, వాళ్ళది వాళ్ళది మాది మాది అని కామ్గా అయిపోయాం. అతను వచ్చేసి ఇక్కడ డ్రైవర్ దగ్గర హిందీ వాళ్ళు ఉన్నారు డ్రైవర్లు, వాళ్ళతో అడగడం తిడుతున్నాడు రోజు, మీరు కూడా రావాలి యూనియన్లో చేయాలి, యూనియన్లో లేకపోతే మేము ఇక్కడ సపోర్ట్ ఉండదు, ముత్తుకూరు బజార్లో అడగడము, పోర్ట్లో అడగడము, మీకు ఎవరు దిక్కు అని అడగడం జరగ జరిగింది. అప్పుడు హిందీ వాళ్ళు మాకు చెప్పుకొచ్చారు, అన్న మీరు ఆ రోజు ఎనిమిది నుంచి పన్నెండు గంటలకి తీసుకొచ్చారు కదా, కానీ ఈరోజు వీళ్ళు ఇట్లా అడుగుతున్నారు, మేము ఎట్లా ఉండాలి ఏంది అంటే, సరే అతను పిలిచి మాట్లాడదామని పిలిచాం. పిలిచి మాట్లాడాం. అన్న ఎందుకు మీరు పిలుస్తున్నారు, మీరు వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, వీళ్ళని ఎందుకు పిలవడం, అది కరెక్ట్ కాదు కదా అంటే, అవును ఇప్పుడు ఏమైంది, నేను పిలుచుకుంటాము, మీరు మనకు అది ఇప్పుడు నాకు అదే కావాలా, మేము పిలుచుకుంటాము, మీరు ఏం చేస్తారు, మీరేంది, మీరు లోకల్ వాళ్ళు అయితే పెద్ద ఇదే, మాది బయట అయితే మేము తక్కువ అని వాళ్ళు మాట్లాడడం జరిగింది. సరేలే అని కామ్గా అయిపోయాం. దాని దగ్గర అది అయిపోయిన తర్వాత అన్న నేను అంతకుముందు మా ఊర్లో చీటీ విషయంలో అతనికి హెల్ప్ చేశాను. వాళ్ళ పాపకి పెళ్ళి అయితే అతను విజయనగరం, అతను మా ఊర్లో చీటీ వేశాడు, మూడు లక్షల రూపాయలు చీటీ. ఆయనకి డబ్బులు రావాలంటే ఇవ్వాల, ఆ ఊరోళ్ళు ఎవరన్నా చెప్తే ఇస్తామన్నారు. దానికి మేము షూరిటీ ఉండి పెట్టించాం. ఆ విశ్వాసం కూడా లేదు కదరా నీకంటే అతను బూది మాట అన్నాడు. అది చెప్పచ్చా? రౌడీలు అన్నారే, ఆకతాయిలు ఆ రౌడీలు మీ దగ్గర ఉన్నప్పుడు మాత్రం మంచివాళ్ళు, వాళ్ళు హెవీ స్కిల్స్ డ్రైవర్స్, వాళ్ళు చాలా చాలా చేయాలని ఆ రోజు మీరే కదా చెప్పింది. ఈ రోజు ఆకతాయి రౌడీ అని మీరు ఎట్ట అంటారు? యూనియన్ వాళ్ళు ఎలా అంటారు?
కాబట్టి మిమ్మల్ని అన్నది.
మమ్మల్ని అన్నది. ఆ రోజు మేము యూనియన్లో ఉన్నప్పుడు మీరు లోకల్ పరంగా మీరు ఉండారు, యూనియన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మనం కలెక్టర్ గారికి చాలా రోజులు తిరిగాం, పైదాకా రాష్ట్ర ప్రతి జిల్లాలో ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒకటే రోజు ప్రతి జిల్లాలో ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర సిఐటి వాళ్ళు ధర్నా చేయించుకున్నాం. ఒకరోజు అన్ని జిల్లాల్లో ఉదయం పది గంటలకు అనుకొని ఇంత చేసిన దానికి కారణం మీరే అని మాకు సన్మానం చేశారు ఇక్కడ వాళ్ళే. ఆ కలెక్టర్ రాష్ట్ర అధ్యక్షులు నరసింహరావు సారు, యూనియన్లో ఉండే వాళ్ళందరూ మాకు ఇక్కడ సన్మానం చేశారు. ఈరోజు మీ మాట వినలేదు, మాకు ఆ జీతం సరిపోవట్లేదు, మేము యాజమాన్యంతో మాట్లాడుకుని పన్నెండు గంటలకు వెళ్ళిన దానికి ఈరోజు మీరు రౌడీలు ఆకతాయి పిల్లలు అంటే ఏంది రౌడీలు మేము అంటే ఇక్కడ మేము ఆకతాయిలు ఊరికే వచ్చిపోయే వాళ్ళు అంటే కంపెనీలు మేము డ్యూటీలు చేయట్లా అంటే నీ దగ్గర ఉంటేనే నా డ్రైవర్సు అని అడుగుతున్నాం. ఫస్ట్ యూనియన్ వాళ్ళు ఆకతాయిలు కాదు, రౌడీలు కాదు, మేము కూడా డ్రైవర్లని, అది గుర్తించాలి. మీ దగ్గర ఉండే వాళ్ళు ఒక్కటే కదా డ్రైవర్లు, మేము కూడా డ్రైవర్లు. మేము ఒక కార్మికుడికి సిఐటియు కార్మికులకి న్యాయం చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్మికుడు నీ దగ్గర ఉండే ఒక్కడే కాదు కార్మికుడు, పని చేసే ప్రతి ఒక్కరూ కార్మికులు. నాకు నచ్చితే నీ దగ్గరకు వస్తా, లేకపోతే నా పని నేను చేసుకుంటా. నన్ను నా మీద కేసు పెట్టడము కొట్టడము ఇది కరెక్ట్ కాదు. మీరు చెప్పిన మాటలు కొట్టేశారు, హాస్పిటల్కి హాస్పిటల్ బిల్లులో ఉన్నాయి ప్రతిదీ. ఇక్కడ సివిఆర్లో చెప్తే ఏంలా మెడికవర్కి వెళ్ళి తీసుకున్నారు, అంతా నిల్లు, ప్రతిదీ బిల్లు అంతే, ఏం లేదని చెప్పారు. ఇప్పుడు నైటు మూడు గంటలప్పుడు క్లియర్ అయిపోయింది. తర్వాత రోజు ఆ రోజు సాయంత్రం దాకా ఇరవై నాలుగు గంటలు ఉంటే కేసు పెట్టడానికి వర్తిస్తుందంట. అవి మాకు తెలియదు కదా, మనం ఏంటంటే పని తోలుకుంటాం. ఇట్లా ఈ ఓళ్ళు చెప్తే తెలిసింది ఇరవై నాలుగు గంటలు ఒక మనిషి హాస్పిటల్లో ఉంటేనే కేసు పెట్టేదానికి కుదరుతుందంట. అలా చేసుకొచ్చారు. తర్వాత ఈ మధ్య ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఫోన్లో చూస్తుంటే వాళ్ళ మీద కేసు పెట్టాలి, తీసేయాలి. ఇప్పుడు మమ్మల్ని తీసేస్తే మీకేం వస్తుంది? అదే ఈ రోజు నేను నీ దగ్గరకు వస్తే నేను గొప్ప, నీ కాడి నుంచి పక్కకు వస్తే ఇట్లా అన్నం కరెక్ట్ కాదు కదా.
ఇది చెప్పింది ఉండి ఈ రోజు నీ చేత నేను అడిగించుకునే వాళ్ళ అది కరెక్ట్ కాదని తోయడం జరిగింది.
ఫైనల్గా మీరు కోరేది
అంటే అసలు తోయను కూడా తోయలే. అది మా ఇద్దరి మాటలు ఆ రోజు అది అక్కడ వచ్చింది. యూనియన్కి కంపెనీకి దీనికి ఏ సంబంధం లే. అతను మామూలుగా కూడా మేము తినే దగ్గర కానీ నిద్రలేసి అందరూ ఒకే దగ్గర ఉండేది, అరుచుకుంటా తిట్టుకుంటా మేము కామన్గానే ఉంటాం, కలిసే ఉంటాం. ఆడ అయిపోయింది. సూపర్వైజర్ వచ్చాడు, ఏడు ఎందుకులే మాట్లాడుకుని వెళ్ళిపోండి, డ్యూటీలో మాట్లాడుకోలేదు, టైం అయిపోయింది కదా తోలుకోవాలి కదా అన్నారు. వెళ్ళిపోయాం. అక్కడి నుంచి బండి తీసి ఒక టూ అవర్స్ అయిపో ఉంటుంది. అక్కడే మేము మేము మాతో కూడా ఒక గంట మాట్లాడాడు, తర్వాత మూమెంట్కి వెళ్ళాడు, ఒక గంట ఉన్నాడు. ఈ మధ్యలో ఏమైందో కానీ కంపెనీకి వాళ్ళు ఫోన్ చేశారు, నీ బండి తిరగట్లేదు ఆగిపోయింది ఏమనంటే, అప్పుడు అతను నాకు కొట్టేశారు, నాకు ఊపిరి ఆడటం లేదు, నన్ను వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాలని సీవీఆర్కి తీసుకొచ్చారు. సీవీఆర్కి తీసుకొచ్చి సీవీఆర్ హాస్పిటల్లో చెక్ చేశారు, అంతా బాగానే ఉంది. అంతా బాగుంది అంటే కాదు, నాకు ఊపిరి ఆడటం లేదు, లోపల లోపల మీరు బాగానే ఉంది, నాకు ఊపిరి ఆడటం లేదు, నేనేం చేయాలి, నేను వన్ జీరో ఎయిట్ మాట్లాడుకొని వెళ్ళిపోతాను అన్నాడు. అంటే అసలు అది అతను మైండా లేదా వెనకాల గోగుల సేనన్న వీళ్ళు కానీ చెప్పిస్తున్నారా ఏంది? ఇప్పుడు వాళ్ళకి ఎందుకు వాళ్ళు చెప్పుకొచ్చారు, మేము వాళ్ళ తట్టు లేము.
అంటే మీరు అనేది ఇప్పుడు.
అతనికి రెండు డబ్బులు ఒక రెండు వేలు ఇవ్వాల్సి వస్తుంది. రెండు వేలు ఇవ్వాల్సి ఉంటే అడిగితే అడిగితే వాడు బూతులు తిట్టాడు. బూతులు తిట్టడం వల్ల అటు నెట్టాడు. అటు వాళ్ళు వీళ్ళు పక్కన వాళ్ళు వచ్చి ఆపేశారు. అది అయిపోయింది వాడికి. దానికే వాళ్ళు ఈ విధంగా ఇష్యూ చేశారు సిఐటి వాళ్ళు. వాళ్ళే కాదు కార్మికులు, మేము కార్మికులమే. వాళ్ళ యూనియన్లో ఉంటే కార్మికులు, మేము బయట ఉంటే కార్మికులు కాదా?
ఎవరు కేసులు పెట్టి ఉద్యోగాలు చేయాలని చూస్తున్నారు?
వారు సిఐటి వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ వాదనలు వేసుకున్నారు కదా, వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. త్రీ not seven కట్టాలంట మర్డర్ కేసులు. అంటే కేసు కేసు పెడితే కోర్టులో మమ్మల్ని పెట్టరు కదా, తీయేస్తారు. కేసు ఉంటే లోపల పెట్టుకోరు. మా మా జీవితాలనే ఇది చేసుకోవాలని చూస్తున్నారు. మేము పొరికిలమి జులాయిలమి అని ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు వాళ్ళు.
డ్యూటీ చేయమని.
ఆ విధంగా.